Welcome to N9TV Telugu news. Dwaraka Tirumala గ్రామంలోని ఆశ్రమం వీధి సంత మార్కెట్ వద్ద నివసిస్తున్న మనుబోలు అరుణకుమారి ఇంటి ఆవరణలో ఉన్న చెట్టుపై నుండి ప్రమాదవశాత్తు కింద పడిన ఉడత పిల్లను రక్షించి దాని ఆలన పాలన చూసుకుంటోంది. సాధారణంగా ఇంటి వద్ద కోళ్లను, కుక్కలను, పిల్లల్ని పెంచుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఉడతని కాపాడిన అరుణకుమారి ఉడతకు పాలు పట్టించడం, బిస్కెట్ తినిపించడంతో అరుణకుమారి తన యోగక్షేమాలు చూసే యజమాని దొరకడంతో ఉడత రోజు ఎంతో ఆనందంతో ఆశ్రమ వీధిలో ఉన్నటువంటి చిన్నపిల్లల, పెద్దవాళ్ళని సైతం అందరినీ ఆటగట్టిస్తుంది. అది చూసి అందరూ ఆశ్చర్యపోతున్నారు.
How did you తోక దగ్గరికి వెళ్ళక వాసన వచ్చుద్ది.
చచ్చిపోతుంది ఇంకా. ఎక్కడ కట్ చేస్తున్నావు అంతటి?
అందమ్మ ఇది.
పెద్దరాజు గడ మీద దూకు. ఏంటి? దూకు, పెద్దరాజు గడ మీద దూకు. నా దగ్గర వీడియో ఉందిరే. ఇదిగో. వెండి బంగారం ఉండగరా తెచ్చేది. రెండు బంగారు తల్లి,
అబ్బో.
రెండు బంగారు తల్లి ఇది. ఒరే, వీడియో తీస్తున్నాడు రా, నువ్వు తిప్పగలగా. ఎండొచ్చి ఉండొచ్చు.
ఉడత హైలైట్ అయింది. నువ్వు కుక్కలు పెంచావు, ఒకటి హైలైట్ అయిందా?
నన్ను కుక్కలు ఏమైనా తీసావా? హైలైట్ అవుతుంది. ఇది నా ఉడత కాబట్టి అయింది. ఎన్ని తల్లి, ఎన్ని తల్లి, ఎన్ని తల్లి, ఎన్ని కొడుకు కొడుకు ఏంట్రా?
ఉడత. హలో.
ఉంది కానీ అవుతుల్లా. నేనే వెనక్కి అంత నిండా పడుతుంది తాగుతారా?
ఆగమ్మ ఉడత.
లేదు, అసలు అది అవుతుల్లా. ఉండు.
నీకు పిండేసారు అసలు.
పిండుతాను కదా, అవుతలేదు పాపం మొత్తం. ఇప్పుడు పట్టుకెళ్ళి చిరంజీవి తెచ్చేవారా నరేష్?
కాదు.
ఒరేయ్ నా కొడుకు ఇగో ఉంగరం ఉంగరం కొరుక్కో, ఉండు ఉంగరం ఉంగరం కొరుక్కోబే. అప్పుడు ఇలా తీరా కనపడుతుందా? స్మైల్ మీను బంగారు స్మైల్. అది ఈయన ఎగిరితే ఏంట్రా పొజిషను పెద్దరాజు నీది రెచ్చిపోయింది.